Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోరా. వచ్చిందమ్మా, పర్ఫెక్ట్ లుక్ సెట్ అయిపోయింది ఎన్టీఆర్ నీలో ఎన్టీఆర్ క్యారెక్టర్ అయితే. సో మొత్తానికి అయితే ఏంది సన్నబడిపోయాడు, ఏంది రోగిష్టులాగా అయిపోయాడు, ఏందిరా ఇట్లా అయిపోయాడు, అసలు ఏంది ఇది అనే ప్రశ్నలందరికీ ఈ ఫోటో ఒక్కటి సమాధానం చెప్పింది భయ్యా, అదే ఈ ఫోటో. సో నిజంగా చించి చించి ప్యాక్ ఆడేసిందని చెప్పాలి. సో ఫోటో అయితే, బట్ అసలు ఇది ఒరిజినల్లా ఫేకా అని చాలా మంది doubt. This is a pure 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 original pic భయ్యా, అందులో డౌటే లేదు. సో మొత్తానికైతే ఇది ఫేక్ పిక్, ఇది పెట్టాను కదా, ఇది fake pic, this is a original pic. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ పరిస్థితి అబ్బా సాయిరా సమ్మగా ఉందయ్యా, ఈ చాలు ఇంత లుక్ చాలు అని వాళ్ళు ఒక భ్రమలో ఉండిపోయారు. ఆఫ్లైన్ లో రియల్ గా కనపడడానికి ఈ ఫోటోలో ఉన్న లుక్స్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఒరిజినల్ అంటే మన ఆన్లైన్ లో ఎప్పుడైతే ఎక్కడన్నా విమానం ఎక్కడానికి పోయినప్పుడు, కారు ఎక్కడానికి పోయినప్పుడు, షోకు పోయినప్పుడు ఏదో ఒక చోట కనపడితే ఇదే లుక్ కనుక కనపడితే సో ఫిక్స్ అయిపోండి, ఇంకా ప్యాక్ ఆడేస్తుంది ఎన్టీఆర్ నీళ్ళు ఈ లుక్ మాత్రం అనుకోవచ్చు, అందులో డౌట్ లేదు. ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి ఈ ఫోటో లుక్ అయితే చించి ప్యాక్ ఆడేసింది. సో నాకు మాత్రం ఇంకా పర్సనల్గా అయితే ఖచ్చితంగా ఆన్లైన్లో కనపడితేనే నేను నమ్ముతావయ్యా, ఎందుకంటే ఇప్పుడేమో ఇలా కనపడతాడు, మళ్ళీ ఏమో ఇంకోలా కనపడతాడు. సో ఎన్టీఆర్ నీళ్ళలో ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుందో మనకు ఓకే అందనంత రేంజ్లో ఉండబోతుంది. బట్ అసలు 2 in 1 character అంటున్నారు, ఆ 2 in 1 character నిజమా అబద్ధమా చూడాలి మళ్ళా. సో మొత్తానికి అయితే మీకు ఎలా అనిపించింది లుక్? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళా.